మా BRS party working president KTR గారికి మళ్ళీ నోటీసులు ఇచ్చి మరి విచారణకు హాజరు కావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా మరి నోటీసులు ఇవ్వడాన్ని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేటీఆర్ గారేమో దేశ విదేశాలు తిరిగి ప్రపంచంలో ఉన్నటువంటి సంస్థల ద్వారా మన భారతదేశానికి, మన తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావాలనే ఒక ఆకాంక్షతోటి వారు మంత్రిగా ఉన్నప్పుడు చేసిన పనిలో భాగంగానే దేశ ప్రతిష్ట పెంచాలని, మన తెలంగాణ ప్రతిష్టను పెంచే విధంగా ఆనాడు ఆ ఫార్ములా ఈ రేస్ వాళ్ళతోటి మాట్లాడి మరి ఒప్పించి మెప్పించి మరి మన తెలంగాణకు తీసుకొచ్చి మన తెలంగాణ ఖ్యాతిని ఒక బ్రాండ్ ఇమేజ్గా చేయడంలో మరి వారు దిగ్విజయంగా వారి పాత్ర పోషించడం జరిగింది. ఆనాడు మరి లండన్, బెర్లిన్ లాంటి నగరాల్లో పెట్టాల్సినటువంటి ఈ రేసింగ్ కారు మన తెలంగాణలో పెట్టడం అనేది చాలా గర్వకారణం. ఆనాడు మరి చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రయత్నం చేసినా కూడా మరి వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమైనవి తప్ప ఈ ఫార్ములా ఈ రేస్ అనేది మన రాష్ట్రానికి తీసుకురాలేకపోయారు. అటువంటిది ఎలా కేటీఆర్ గారు మరి IT మినిస్టర్గా ఉండి వారు మరి తెలంగాణ యొక్క బ్రాండ్ ఇమేజ్ను పెంచాలనే ఒక గొప్ప సంకల్పంతో చేసిన పనిని ఇవాళ మరి ఏదో దొరకబట్టాలి, ఏ విధంగానన్నా వీళ్ళను అవినీతిలో చేసిర్రని చెప్పేసి ప్రజల దృష్టి మరల్చడానికి మరి అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇలా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కి ఇవాళ హామీలపై, ప్రజల సమస్యలపై మాట్లాడకుండా ఒకరోజు కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం, మరొక రోజు హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం, ఒకరోజేమో మళ్ళా కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం, ఈ విధంగా నోటీసులు ఇచ్చుకుంటూ పబ్బం గడుపుతూ కాలయాపన చేస్తూ ప్రజల దృష్టి మరల్చాలి అని చెప్పేసి చేస్తున్న ఈ యొక్క విఫల ప్రయత్నమే తప్ప ఇది సఫలం కాదు. ఏదైనా కూడా చట్టం, న్యాయం ఉన్నాయి. సమర్థవంతంగా మరి కేసీఆర్ గారి కుటుంబం దాన్ని ఎదుర్కొంటుంది. మరి ఫార్ములా ఈ రేస్లో 55 కోట్ల పెట్టుబడులు పెడితే మరి మనకు దాదాపు 700 కోట్ల పైగా మన రాష్ట్రానికి మరి లాభం రావడం జరిగింది. ఇంకా మిగతా నువ్వు అడుగుతున్న 44 కోట్లు ఏదైతే ఉందో వాళ్ళ సంస్థ యొక్క ఖాతాల్లో ఉన్నాయి. నీకు అసలు మాట్లాడే అవగాహన లేక తీసుకొచ్చే అంత సమర్థత లేక మరి వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడం జరిగిందే తప్ప దాంట్లో ఎటువంటి అవినీతి లేదని చెప్పేసి ఆనాడు అసెంబ్లీలో కూడా కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ రేస్ పైన చర్చ పెట్టమని చెప్పేసి ఎంత అడిగినా కూడా రేవంత్ రెడ్డి మరి ఓటుకు నోటుకు జైలుకైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఎంత చెప్పినా కూడా మరి అసెంబ్లీలో చర్చకు ఎందుకు రాలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నోట్ల కట్టలతోటి మీరు దొరికిర్రు, జైలుకు వచ్చిర్రు, మీరు జైలుకు వచ్చిర్రు కదా అని చెప్పేసి నేను కూడా కేసీఆర్ ప్రభుత్వం మరి అవినీతి చేసిందని చెప్పేసి వారి కుటుంబం పైన కేసులు వేస్తే ఇవాళ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. పూర్తిగా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వు కేవలం కేసీఆర్ గారి ప్రతిష్టను, వారి కుటుంబ ప్రతిష్టను దిగజార్చాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ పని చేస్తున్నావు అని చెప్పేసి అర్థమైపోయింది. నువ్వు ఇచ్చినటువంటి రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటూ, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది, పాము కాటు గురై రైతులు చనిపోతూ ఉన్నారు. చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. కనీసం వాళ్ళందరినీ పొట్టన పెట్టుకున్నా మరి వీళ్ళందరికీ మంచి చేయాలి, మరి గురుకులాలను మంచి చేయాలనే ఆలోచన మాత్రం లేదు. ఇచ్చిన తులం బంగారం హామీ, పెంచుతాన్న పెన్షన్లు అన్నీ కూడా పక్కకైనాయి. ప్రజలందరూ కూడా కేసీఆర్ న్యూస్, కేసీఆర్ నోటీస్ ఇస్తే కొన్ని రోజులు కేసీఆర్ న్యూస్, కొన్ని రోజులు హరీష్ రావు గారి న్యూస్, కొన్ని రోజులు కేటీఆర్ గారి న్యూస్, ఈ విధంగా పబ్బం గడుపుతున్నాయి తప్ప నువ్వు ప్రజలకు ఇవ్వాల్సింది మరి నీ పేరు నిలబెట్టుకోవాలని నువ్వు పనిచేయి. కేసీఆర్ పేరును మలపాలని చూస్తే కేసీఆర్ పేరు ఎక్కడ కూడా ఉండొద్దు, కేసీఆర్ చరిత్రను రూపుమాపుతా అంటే అది నీ వల్ల కాదు, నీ జేజమ్మ వల్ల కూడా కాదు, కానీ నీ పేరు నిలుపుకోవాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేయి తప్ప ఇటువంటి చిల్లల ప్రయత్నాలు మానుకోవాలి. అసలు నీ పేరు కూడా నీకు గుర్తుకుండదు. ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని మీరే మాట్లాడుతూ ఉన్నారు. ఎవ్వరు ఏ స్టేజ్లో మాట్లాడినా కూడా అసలు మీ పేరు మర్చిపోతున్నారు, మీరు కూడా మర్చిపోతున్నారు. కనీసం నీ పేరు ఒక దగ్గర నిలుపుకునే విధంగా పరిపాలన చేయని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా నువ్వు చేసిన దిక్కుమాలిన పని ఏంటంటే మొన్న అందాల పోటీలు అని చెప్పేసి పెట్టినావు. దానివల్ల ఏం ఉపయోగం? దాదాపు 200 కోట్లకు పైగా మరి ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం చేసినావు. ప్రజలకు ఇస్తా రైతు బంధు అంటే రైతు బంధుకి ఇచ్చడానికి పైసలు లేవు, ముసలి వాళ్ళకు పెంచుతాన పెన్షన్లు ఇచ్చడానికి పైసలు లేవు, తులం బంగారం ఆడబిడ్డలు ఇచ్చడానికి పైసలు లేవు నీకు. కానీ ఇవాళ మరి నీకు అందాల భామలకు పోటీలో ఏమో ఇవాళ ఎందుకు అక్కడికి వచ్చినాయి, ఎవరి కడుపు నింపినాయి అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కడుపు నింపకపోగా మరి అందాల పోటీలు పెట్టి తెలంగాణ ఖ్యాతిని మరి అప్రతిష్ట పాలు చేసినటువంటి ఒక నీచమైన మూర్ఖుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు అని మిగిలిపోయారు. ఎందుకంటే మొన్న ఇంగ్లాండ్లో ఒక మిస్ వరల్డ్ ఈవెంట్కి వచ్చినటువంటి ఆ సుందరి నాకు ఇక్కడ తెలంగాణలో అవమానం జరిగింది, ఒక వేశ్యలాగా చూసిర్రు తెలంగాణ అని చెప్పేసి యావత్ తెలంగాణకు మచ్చవారే విధంగా చేసినావు. మన స్త్రీలను కాకుండా పరాయి స్త్రీలను గౌరవించే సంస్కృతి మన భారతదేశ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి. ఇలా ప్రపంచ స్థాయిలో తెలంగాణను దిగజార్చే ప్రయత్నం చేసినావు, ఇలా అప్రతిష్ట పాలు చేసినావు. నువ్వు చేసింది కాకుండా ఇవాళ మళ్ళీ కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే అది సూర్యుని మీద ఉమ్మితే నీ మీద పడ్డట్టే. కేసీఆర్ గారి కుటుంబాన్ని కానీ వారిని కానీ మరి ఏదో అప్రతిష్ట పాలు చేయాలి, బదనం చేయాలని చూసినటువంటి ఈ మాటలు మరి ఇటువంటి చిల్లర ప్రయత్నాలు, కుటిల ప్రయత్నాలు, ఈ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు మానుకో. ఇప్పటికైనా కూడా ప్రజలకు ఇస్తా అన్న హామీలను ఇచ్చి ప్రజల మనసును గెలుచుకునే విధంగా పరిపాలన చేయు. లేకపోతే నువ్వు ఇట్లా చేస్తే ప్రశ్నించుడు ఆపుతారనుకుంటూ కేటీఆర్ గారు ఏదైనా కూడా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, మరి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి ప్రశ్నిస్తున్నారు కాబట్టి మరి ఈ విధంగా కమిషన్లు ఇస్తే, నోటీసులు ఇస్తే బంద్ చేస్తారనుకున్నావు. కానీ ఎప్పటికి కూడా ఆగి ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ఎప్పటికప్పటికి ఎండగడుతూనే ఉంటారు, మరి ప్రశ్నిస్తూనే ఉంటారు. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కుట్రలు చేసినా కూడా న్యాయం ఉంది, చట్టం ఉంది, మరి న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది అని చెప్పేసి పూర్తిగా నమ్ముతా ఉన్నాం. దీన్ని మేమందరం కూడా మా సొసైటీ చైర్మన్ సందీప్ రావు గారు, మండల్ ప్రెసిడెంట్ ఆనందరావు గారు, మా మాజీ సర్పంచ్ తిరుపతి గారు, అదేవిధంగా పాల్గొన్నటువంటి మా యూత్ హరీష్, చందు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మా గుల్లపేట గ్రామ నాయకులు మహేష్ గారు, అందరం కూడా ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ జై తెలంగాణ.
బండి పక్కన గిత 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 ముంగడి కానుకో, ముంగడి కాడ కొంచెం. జై తెలంగాణ.